ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ఉద్యోగులకు దీపావళి కానుక ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం రెండవ డిఏకు విడుదలకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2025 జూన్లో ఒక da విడుదల చేసిన తరుణంలో మరొక 6 నెలల్లో రెండవ da విడుదల చేస్తామని చెప్పారు. కావున ఈ దీపావళి కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లకు కూడా ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించిన సమాచారం అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. 2016 నుంచి 4016కు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయల పెంపుకు సంబంధించిన నిర్ణయాత్మక నిర్ణయం కూడా తీసుకున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఇటీవల కాలంలో ఎవరైతే fake Aadhaar card, fake ration card సమర్పించి పెన్షన్లు పొందుతున్నారో వారందరినీ రద్దు చేస్తున్నామని మంత్రివర్యులు ప్రకటించారు. దానిని పునర్ ఆలోచన చేస్తున్నట్లు కూడా మన కూటమి ప్రభుత్వం పేర్కొనడం జరిగింది. అయితే దీపావళి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు dearness allowance అనేది రావాలని ప్రతి ఒక్క కుటుంబం కూడా కోరుకుంటున్నట్లు తెలుస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగులలో చైతన్యం నింపి రాష్ట్ర ఆర్థిక స్థితిగతిని మెరుగుపరిచే విధంగా ప్రణాళికలను రూపొందించాలని కోరుకుందాం.